ఆల్ ఎంతో టేస్టీ అండ్ సింపుల్, బాగా హెల్దీ అయిన ఫూల్ మఖనా స్నాక్ని ఈరోజు చూసేద్దాం వచ్చేయండి. దీనివల్ల షుగరు, బీపీ అనేది చాలా కంట్రోల్లోకి అయితే వస్తాయి. ముందుగా మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఈ ఫూల్ మఖనా ఇలా ప్రెస్ చేస్తే గాలి అనేది వెళ్ళి మెత్తగా అయితే ఉంటాయి. సో ఇలా మెత్తగా ఉండకుండా కాసేపు ప్యాన్లో వేసుకొని హీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే హీట్ చేయాలి, హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. ఇలా లో ఫ్లేమ్లో మొత్తాన్ని ఒక 2-3 మినిట్స్ పాటు ఈవెన్గా వేయించుకున్నాక ఇలా వేళ్ల మధ్యలో వేసి ఇలా నొక్కితే ఇలా క్రంచీగా ఉండాలి. క్రంచీగా అయినప్పుడు ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని అదే ప్యాన్లో ఒక 2 to 3 tablespoons నెయ్యిని యాడ్ చేసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఇవి నెయ్యిలో వేగిందాకా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. ఈ ఫూల్ మఖనాలో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ అనేవి అధికంగా ఉంటాయి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఫూల్ మఖానాని దీంట్లో యాడ్ చేసుకొని ఇది మొత్తం బాగా కలిసేలాగా ఫూల్ మఖనాకి నీట్గా అప్లై అయ్యేలాగా అప్లై చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో ఈజీ, సింపుల్ అండ్ హెల్దీ అయిన phool makhana masala pepper snack ready. ఇది వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.